మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాళవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన చిత్రం భీమా. ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, బీకే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి 8వ తేదీన మహాశివరాత్రి పండుగ సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా 10వ రోజు ఎంత వసూళ్లు సాధించింది, 11వ రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, టాలీవుడ్ ఇండస్ట్రీల రిపోర్ట్ని బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దానికి అనుగుణంగా థియేటర్లకు వచ్చిన తర్వాత ఈ సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. మంచి కలెక్షన్స్ కూడా రాబడుతోంది రోజు రోజుకి. ఇక భీమా సినిమా విషయానికి వస్తే ఈ చిత్రంలో భారీ తారాగణం ఉండడం, టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేయడంతో రెమ్యునరేషన్లు, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి 30 కోట్ల రూపాయల వరకు అయినట్టు తెలుస్తోంది. సినిమాను భారీగానే రిలీజ్ చేశారు మేకర్స్. భీమా సినిమాకు రిలీజ్కు ముందు మంచి బజ్ కనిపించడంతో గ్రాండ్గా రిలీజ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను గోపీచంద్ కెరీర్లోనే హయ్యెస్ట్ స్క్రీన్లలో రిలీజ్ చేశారు. నైజాం, ఆంధ్ర కలిపి 600 స్క్రీన్లు, ఇండియా ఇతర రాష్ట్రాల్లో 100 స్క్రీన్స్, ఓవర్సీస్ 200 చోట్ల కలిపి మొత్తం 900 స్క్రీన్లలో రిలీజ్ అయింది. Bhimaa cinema positive openings, box office జర్నీని మొదలుపెట్టింది. ఈ చిత్రానికి 40% ఆక్యుపెన్సీ కూడా కనిపిస్తోంది కొన్ని చోట్ల. తొలి రోజు 6.5 కోట్లు తీసుకువచ్చింది. గతంలో రామబాణం చిత్రం కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది తొలి రోజు. రెండో రోజు 4 కోట్ల రూపాయలు, మూడో రోజు సుమారు 2.5 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. నాలుగో రోజు 3 కోట్ల రూపాయలు, ఐదో రోజు 2.5 కోట్ల రూపాయలు, ఆరో రోజు 1.5 కోటి, ఏడో రోజు 1,80 లక్షలు, ఎనిమిదో రోజు 1,50 లక్షలు తీసుకువచ్చింది. ఇక తొమ్మిదో రోజు 1,25 లక్షలు, పదో రోజు 1,22 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. 11వ రోజు సినిమా దాదాపు కోటి రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్, టికెట్ సేల్స్ ప్రకారం ఈ విషయాన్ని అయితే అనలిస్టులు తెలియజేస్తూ ఉన్నారు. మరో వారం వరకు ఈ సినిమాకి మంచి వసూళ్లు వస్తాయని ఎలాంటి డోకా లేదంటున్నారు అనలిస్టులు.